కింటికి వెళ్ళే రేసన్న గారు ప్రార్థించేద్దామని అందరూ ముగించుకుని వెళ్తా ఉంటే ఆవిడ తొందర చేసింది అయ్యా పప్పులుస్ అయ్యా ఇప్పుడే తాలింపేశానయ్యా అమ్మ నేను ఇప్పుడే తినేసి వచ్చానమ్మా నేను తినలేనమ్మా ప్లీజ్ అయ్యా తినయ్యా తినయ్యా అని ఆవిడ విసిగిస్తే ఆ మా పేదవాళ్ళు మీరు తినరా అది ఇదని ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే సరే ఒక్క ముద్ద పెట్టమన్నారు కూర్చొని తింటున్నారు అక్కడ ఈలోగా మారు మనసు లేని భర్త వచ్చాడు రే చూడ్డానికి తున్నపోతూ లాగా ఉన్నావు పదిలో అడకి తిని తినకపోతే ఇతర పని చేసుకుని బతకచ్చు కానీ వీలేదు ఆ రోజున ఆలోచనలో పడ్డాడు ఈ పళ్ళ మీకు పెట్టి వదిలి వెళ్ళిపోతే నువ్వే సేవకుడు వారా అంత రోషం వచ్చిందంటే నీకు అంటాడు అప్పుడు నీకు అలాగే కన్నీళ్లు కారుతా ఉంటా అన్నం అలాగే కలుపుకొని ఇక్కడ మూడు ముద్దలు తిని గొంతులో నీళ్లు తాగేసి బయటకు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మూర్ఖుడు అంటాడట చిన్నోడైనా చాలా ఓపిక అనుకుంటాం ఈ పాస్టర్కి రేపు ఆదివారం మీతో పాటు ప్రార్థనకు వస్తుంది